చూపించండి సార్ జనాలు. చెప్పండి చెప్పండి
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం గన్నవరం దగ్గరలో ఉన్న ఆత్మకూరు, ఇది ఆత్మకూరు కదండి, ఆత్కూరు ఏరియాలో ఉన్న
చెప్పండి చెప్పండి. ఆతుకూరు రైట్ రైట్ చూపించండి, రైట్ చెప్పండి.
ఇన్వెస్ట్మెంట్ పర్పస్ స్థలం దగ్గర అయితే ఉన్నామండి. సో నియర్ మన ఎయిర్పోర్ట్కి అతి సమీపంలో అయితే ఉంటుంది. కరెక్ట్గా ఒక పదకొండు కిలోమీటర్ల దూరంలో మీరు చూస్తున్న ఈ స్థలం అయితే ప్రజెంట్ అయితే నాన్ లేఅవుట్ అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. ఐదు ఐదు సెంట్లు అనమాట. చూడొచ్చు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఎవరైతే ఆలోచిస్తున్నారో అలాంటి వాళ్ళకైతే బెస్ట్ అండి. సెంటు నాలుగు లక్షలకి అయితే రావడం జరుగుతుంది. ఆల్రెడీ ఐదు సెంట్లు చొప్పున ఏంటంటే నా నాన్ లేఅవుట్ వెంచర్లో స్థలాలు అయితే వేయడం జరిగింది. వెడల్పు ఎంత సార్?
ముప్పై మూడు అరవై నాలుగు అండి కొలత
ముప్పై మూడు వెడల్పు, అరవై నాలుగు లోతుతో మీకు కొలతలతో అయితే మీకు ప్లేస్ అయితే ఉందండి.
కొలత.
ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీకు సెంటు నాలుగు లక్షల రూపాయలకి ఎఫర్టబుల్ రేట్లలో అయితే పెట్టడం జరిగింది. ఆత్కూరు అండి. మనం గన్నవరం కాంచి కరెక్ట్గా ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఎయిర్పోర్ట్ కాంచి అయితే కరెక్ట్గా పదకొండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రపోజల్ ఓఆర్ఆర్కి కరెక్ట్గా అయితే ఒక మూడు వందల మీటర్లు నాలుగు వందల మీటర్లేనండి. ఆల్రెడీ మీకు చూపిస్తాను చూడండి. ఈ వెనకాల షెడ్ ఉంది చూసారా, ఆ షెడ్కి బ్యాక్ సైడ్ మనకి Proposal ORR వెళ్తుంది. సో ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుందండి విజయవాడకి.
పిన్నమనేని మెడికల్ కాలేజీ రెండు కిలోమీటర్లు అండి.
ప్రపోజల్ ఓఆర్ఆర్కి అయితే కరెక్ట్గా అయితే మీకు ఒక three to four hundred meters దూరంలోనే ఈ వెంచర్ అయితే ఉందండి. నాన్ లేఅవుట్ వెంచర్ అందుబాటు ధరలు అయితే పెట్టారు. ఈ ఐదు సెంట్లలో కూడా మనకి ఫ్రూట్ మొక్కలు వేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి డిప్ ఇరిగేషన్ కూడా ఇచ్చారు, చూడొచ్చు. బోర్ అయితే ఉందండి. రోడ్లు కూడా తీసారండి. రోడ్లు కూడా మీరు చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్ ఎంత సార్?
అన్నీ ముప్పై అడుగులు అండి, థర్టీ ఫీట్.
అన్నీ థర్టీ ఫీట్ రోడ్స్ అయితే వేసారు. ఇదిగోండి రోడ్స్ కూడా చూసుకోవచ్చు. ట్యాప్ కనెక్షన్ ఇచ్చేసారు ఎక్కడికక్కడ. దేని దానికి కూడా నాన్ లేఅవుటే కానీ లేఅవుట్కి ఏమేం కావాలో అలాగ అన్నీ కూడా మనకి చేసున్నాయి. రెండోది ఏంటంటే డెవలప్మెంట్ అయ్యే ప్లేస్ అండి ఇది. వాస్తవానికి ఈ ఏరియా మంచి డెవలప్మెంట్ అవుతుంది. మన ఇన్వెస్ట్మెంట్ కనుక పెట్టుకున్నట్లయితే రేపు భవిష్యత్తులో మనకి సెంటు ఎనిమిది నుంచి పది లక్షలు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం కొనేదాని మీద డబల్ అయ్యే ప్లేస్ అనమాట. అది కూడా ఎక్కువ సమయం కాదంటే తక్కువ సమయంలోనే. ఎందుకంటే ఓఆర్ఆర్ పడిందంటే రేట్లు అయితే పెరుగుతాయి.
సో అలాంటి ప్లేస్లో present non layout venture investment purpose మీద ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటారో మన విజయవాడ సిటీలో దగ్గరలో కానీ గన్నవరం వైపు ఇటు ఓఆర్ఆర్ సమీపంలో ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించే వాళ్ళు మాత్రం కంపల్సరీ ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే మంచి బెటర్ ఏరియా, వాస్తవంగా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్ మీద చేసుకోవడానికి చాలా బెస్ట్ ఏరియా అండి. ఈ రోడ్స్ అన్నీ కూడా వేసేసారు. అయితే నాన్ లేఅవుట్ కాబట్టి మట్టి రోడ్లు అయితే ఉన్నాయి. రేపు ఫ్యూచర్ ఆన్ మంచి భవిష్యత్తు ఉన్న ప్లేస్ అండి ఇది. జస్ట్ మీకు ఒక సెంటే నాలుగు లక్షలు చెప్తున్నారు, ఐదు సెంట్లు అండి. నాలుగు ఐదులు ఇరవై లక్షలు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద అయితే మీరు పెట్టుకున్నట్లయితే మాత్రం కంపల్సరీ రేపు ఒక రూపాయి రెండు రూపాయలు అయ్యే ప్లేస్ ఈ ఏరియా అండి. సో యాక్సెసిబిలిటీ చూసుకున్నా కూడా అతి సమీపంలోనే మీకు ఇటు ఎయిర్పోర్ట్ కానివ్వండి, గన్నవరం బస్ స్టాండ్ కానివ్వండి, రైల్వే స్టేషన్ కానివ్వండి సమీపంలో ఉంటాయి. Atkur, Gannavaram. So best investment place అనమాట. ఈరోజైతే మన వ్యూవర్స్కి తీసుకురావడం చూపించడం అయితే జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఎవరైతే చూస్తున్నారో ఒక్కసారి గమనించండి. మీకు ఇన్వెస్ట్మెంట్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ రోడ్స్ వేసేసారు కాబట్టి రోడ్లు తీశారు అండ్ వాటర్ కనెక్షన్ ఇచ్చారు, అన్ని మౌలిక సదుపాయాలు కూడా ఇచ్చారండి. సో ఇన్వెస్ట్మెంట్ మీద ఎవరైనా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మాత్రం కంపల్సరీ మీరు సంప్రదించగలరు. స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి, నైన్ వన్ జీరో సెవెన్ అని. మన టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరి వివరాలు అయితే అందజేస్తారు. Thank you అండి. Thank you for watching S B associate Nazeer.